ఈ నెల 13వ తేదీ జరగనున్న పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ నేపథ్యంలో వరంగల్ ఏనుమాముల వ్యవసాయ మార్కెట్ యార్డ్లోని ఈవీఎంల డిస్ట్రిబ్యూషన్, రిసెప్షన్ కేంద్రాల వద్ద ఏర్పాట్లను హనుమకొండ జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ సిక్తా పట్నాయక్ శనివారం సాయంత్రం పరిశీలించారు. వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో ఉన్న హనుమకొండ జిల్లాలోని వరంగల్ పశ్చిమ, పరకాల నియోజకవర్గాలకు సంబంధించిన పోలింగ్ కేంద్రాలకు కేటాయించిన ఎన్నికల సిబ్బంది, పోలింగ్ సామాగ్రి తదితర ఏర్పాట్ల గురించి అదనపు కలెక్టర్ ఏ వెంకటరెడ్డి, వరంగల్ పశ్చిమ, పరకాల నియోజకవర్గాల ఏఆర్ఓలు వెంకటేష్, డాక్టర్ కె నారాయణను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఈవీఎంలు, ఇతర పోలింగ్ సామాగ్రిని అందజేసేటప్పుడు డిస్ట్రిబ్యూషన్, రిసెప్షన్ సెంటర్ల వద్ద ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లను పూర్తి చేయాలన్నారు. ఎన్నికల విధుల్లో పాల్గొనే సిబ్బంది తాగునీరు, టీ, భోజనం తదితర సౌకర్యాలు సిద్ధం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్లు విజయ్ కుమార్, భాస్కర్, జగన్మోహన్ రెడ్డి, రాజ్ కుమార్, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
13C basis ఇక్కడ చేయాలి.
చేయాలి. ఫైనల్ మేడం ఇక్కడే ఉండాలి, ఇక్కడే ఉండాలి.
ఆ సిస్టమ్ ఇక్కడ ఉండదు. వీళ్ళు ఎవరు మళ్ళీ మళ్ళీ వాపస్ ఇక్కడ వస్తారు.
వాళ్ళే ఇక్కడికి వస్తారు అంతే.
They cannot come అక్కడ ఎట్లా వస్తారు
10 మంది వెహికల్స్
10 వెళ్తారు.
ఏ కానిస్టేబుల్ 10 మంది కానిస్టేబుల్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ అప్పుడు అవసరం లేదు.
ఒక బస్సులో లాస్ట్ ఎలక్షన్ ఇంకో షీట్ లేకుంటే అప్పుడే election
ఆ బస్సులో PS వారి మీద
not this assembly last 95
అప్పుడు కూడా అంతే
call మీరు అప్లోడ్ చేసి మళ్ళీ ఇప్పుడు పంపాల్సింది, ఈమెయిల్ చేయాలి.
తీసుకొని ఎంటర్ చేస్తాం.
Because మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఇంకా 10 things you will know.
అన్ని పోలీస్ స్టేషన్లు స్క్రీన్ చూసుకోవచ్చు.
Last time ఎవరు మిస్టేక్స్ చేశారు వాళ్ళ వల్ల మన
ఒకటి రెండు కానిస్టేబుల్ అయినట్టుంది.
ఇంకా అదర్ థింగ్స్ ఫుడ్ పీబీ ఎలా వెళ్తుంది హైదరాబాద్ రిపోర్ట్ రాలేదు. అంటే ఇప్పుడు అందరూ వీళ్ళు వెళ్తారా పిఓస్ అక్కడ?
లేదు మేడం, అందరూ సెక్టర్ ఆఫీసర్ ఎలా చూసుకొని సెక్టర్ ఆఫీసర్ పోయి అడుగుతారు.
మీరు అట్లా
చెప్పిన ఇప్పుడు
అది చెప్పేసారు. సో ఓన్లీ ఎస్ఓస్ అప్రోచ్ అవుతారు. ఇక్కడ అందరూ అక్కడ నుంచి వెళ్ళడం not permitted. Exemptions కోసం not permitted to approach the field. మీరు టేబుల్లోనే కూర్చోవాలి. ఏమైనా ఉంటే మీరు సెక్టర్ ఆఫీసర్తో మాట్లాడి సెక్టర్ ఆఫీసర్ ఏఆర్ఓతో మాట్లాడాలి అంతే. లేకపోతే మొత్తం వదిలేసి తిరుగుతారు.
అట్లా వద్దండి. సెక్టర్ ఆఫీసర్ మీకు ఆబ్సెంట్ ఉంటే మీరు రిజర్వ్ కావాలంటే మీరే వచ్చి అలాట్మెంట్ చేసుకొని పోవాలి.
ఇక్కడ మేనేజ్ ఎవరు చేస్తారు? మన సెక్టర్ ఆఫీసర్స్ తప్ప మన తహసీల్దార్ ఎవరు మేనేజ్ చేస్తారు? అంటే ఇక్కడ ఎవరు డ్యూటీ ఇది ఆర్డర్ మెయింటైన్ చేయాలి? ఎవరైనా వేస్తారా? అవసరం ఉంటుందా? అప్పుడప్పుడు అవసరం ఉంటుంది.
నాకు అవసరం చూడాలి ఒకసారి, వెరిఫై
ఎవరు కాబట్టి సీనియర్ పెడితే వీళ్ళు మేనేజ్ చేస్తారు, మైక్తో మేనేజ్ చేస్తారు.
మైక్తో మేనేజ్ చేస్తారు. ఇట్లా
They will listen to tahsildars కదా. You got my point. SO అయితే ఓన్లీ అంతవరకు మేనేజ్ చేయగలుగుతారు.
మేనేజ్ చేస్తారు. మొత్తం మేనేజ్ చేయాలంటే
ఒకవేళ మేము మాకు ఎగ్జామ్షన్ కావాలి, ఇది కావాలి, అది కావాలి అనుకుంటే మీ అందరూ మీ దగ్గర వెళ్తారు, ఫ్రీ అయిపోతారు రేపు ఉదయం.
ఏం కావాలంటే అవును కూడా అయిపోతుంది కాబట్టి వస్తారు.
మెటీరియల్ వాళ్ళకి ఇచ్చేస్తే ఏముంటుంది?
7, 8 AM వరకు ఫ్రీ అయిపోతారు కదా.
మెటీరియల్ అయిపోతుంది.
6 AM దాకా.
సార్ ఏమన్నాడు, ఫస్ట్ మెటీరియల్ పిఎస్ఐ పెట్టుకుంటారు, వాళ్ళు వచ్చినాక check.
They are local people, they will control చేయగలుగుతారు,
ఉన్నారు కదా వాళ్ళు, పెడతారు. మేము వాళ్ళకి వేరే పనులు ఏం లేదు కదా.
కంట్రోల్ చేస్తారు.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మైక్ అనౌన్స్ చేసుకుంటా, రాలేదు రండి తొందర రండి అని చెప్పడానికి, గట్టిగా చెప్పడానికి, మీరు మెటీరియల్ తీసుకోలేదు తీసుకోండి, ఇంకా ఫలానా పిఎస్ నుంచి పీఓ రాలేదు ఎక్కడున్నాడో రమ్మండి అని చెప్పడానికి, అనౌన్స్ చేయడానికి.
అది గట్టిగా చెప్పడానికి కంపెనీ.
అట్లా అనౌన్స్ చేస్తేనే వస్తారు వాళ్ళు. పీఓ ఫలానా పిఎస్ నెంబర్ పీఓ రాలేదు ఎక్కడున్నా రావాలి, లేకపోతే యాక్షన్ తీసుకో, అట్లా అనౌన్స్ చేయాలి. వాళ్ళు రారు అట్లా.
రిజర్వ్లో మీకు ఏం హెల్ప్ చేస్తారు ఇవి అన్ని అనౌన్స్ చేయడం? సో అండ్ సో పర్సన్ ఇక్కడ ఎట్లా, how does it work? మీరు ఎట్లా రిప్లేస్ చేస్తారు? సపోజ్ ఎస్ఓ మీకు రిపోర్ట్ చేశారు, so and so three persons missing ఉన్నారు.
వీళ్ళే ఇంకో రిజర్వ్ వాళ్ళు ఎవరినో ఒకరిని ర్యాండమ్గా పిలిచి అలా వాళ్ళు అక్కడి నుంచి కదలలేదు.
ఏరో టేబుల్ దగ్గర
రియాజ్ ఏం చేస్తారు? రియాజ్ ఎక్కడ ఉన్నారు?
రిజర్వ్ వాళ్ళు
ఉన్నారా రియాజ్? What is the
display చేయాలి మరి. అదే ఇప్పుడు బ్యానర్ ఇప్పుడు ఇచ్చిన ఫ్లెక్స్
డిస్ప్లే కాడ.
అంటే అందులో పిఎస్ నెంబర్ లేదు సార్, పార్టీ
ఫ్లెక్సీకి ఇచ్చిన రెండు ఇచ్చింది, ఇచ్చినాం, అది కూడా
టీం తయారైంది కానీ
ఇస్తారు, ఇస్తారు. మీరు అడగండి, అట్లా ఇస్తారు. PS wise, party wise PS
ఇచ్చిన అది కూడా ఇచ్చిన.
ఏంటి పార్టీ నెంబర్, పిఎస్ నెంబర్ ఇట్లానా? మీ ఐడియా ప్రకారం ఏమొచ్చింది?
అది టీమ్స్ ఫామ్ పిఎస్ నెంబర్.